భవిష్యత్ కోసం పనిచేస్తాడు. అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఒక మచ్చలేని మనిషి, ఈ గడ్డకు పుట్టిన బిడ్డనే. పదవి ఉన్నా లేకున్నా చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి. నేను ఒక 2 నిమిషాలు పార్టీల గురించి మాట్లాడు, 2 నిమిషాలు అభ్యర్థుల గురించి మాట్లాడతా. అయితే ఒకవైపు ఒక భారతీయ జనతా పార్టీ ఉంది. మనకు స్వాతంత్రం రాకముందు ఒక బ్రిటిష్ పాలన ఉండే. స్వాతంత్రం తర్వాత 60 ఏళ్ళు, 60 నుండి 70 ఏళ్ళు ఒక ఇటలీ పాలన ఉండే, ఒక కుటుంబ పాలన ఉండే. మన స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ పాలన మొదలైంది. మొదట్లో బానే ఉండే, కానీ దాని తర్వాత సోనియమ్మ మన దేశంకి వచ్చింది. సోనియమ్మది భారతదేశమే కాదు, సోనియమ్మది ఒక ఇటలీ దేశం. అక్కడ నుండి ఒక ఇటలీ పాలన మొదలైంది. వాళ్ళు ఏం చేసినా మన దేశం కోసం చేయలే, కానీ వాళ్ళ సొంత అవసరాల కోసం, వాళ్ళ సొంత జేబులు నింపుకోవడానికి చేసిండ్రు, మన దేశాన్ని అమ్మిండ్రు. అందుకే అడుగుతున్నా, ఒకవైపు మన దేశాన్ని రక్షించే పార్టీ, మన దేశం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది. ఒకటే ప్రశ్న అడగాల, మన ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటది? దేవుని లాంటి మనిషి, ఒక కుటుంబం లేదు, పిల్లలు లేరు, పొద్దున్న నుండి రాత్రి వరకు దేశానికి పనిచేసే మచ్చలేని దమ్మున్న మనిషి నరేంద్ర మోదీ గారు కావాలా? లేకపోతే ఒక కుటుంబ పాలన కుంభకోణాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పప్పు రాహుల్ గాంధీ కావాలా అని అడగాలి అందరినీ. ఎప్పుడైనా ఓటేస్తున్నప్పుడు పార్టీని చూస్తారు, అభ్యర్థిని చూస్తారు. ఒక మచ్చలేని మనిషి, ఎట్లాంటి ఆరోపణలు లేవు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి మీద. పార్టీలకు అతీతంగా అందరు కూడా ఒప్పుకుంటారు, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన నిజంగా అభివృద్ధి కోసమే ఈ రాజకీయాల్లోకి వచ్చిండు, కానీ ఏ సొంత స్వార్థం కోసమో రాలేదు. ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మన బీజాపూర్ హైవే శాంక్షన్ చేపించింది విశ్వేశ్వరరెడ్డి గారే. అదేవిధంగా మన తాండూరు రాయ్ మీద 18% ట్యాక్స్ ఉండే, అది 5%కి తీసుకొచ్చిండు విశ్వేశ్వరరెడ్డి గారే. అది పదవి ఉన్నా లేకున్నా కూడా ఆయన అభివృద్ధి చేస్తూనే ఉన్నాడు.
50,000 ఆపరేషన్లు ఉచితంగా చేసిండు కొండా మాధవరెడ్డి ఫౌండేషన్ ద్వారా. అదేవిధంగా మన కోట్పల్లి చెరువుని కూడా మొత్తానికి అభివృద్ధి చేసింది విశ్వేశ్వరరెడ్డి గారే. చాలా మందికి ఉపాధి కల్పించిండు. అయితే నేను అదే అంటున్నా, మేము పార్టీలను చూసినా మాదే మంచి పార్టీ, దేశం కోసం పనిచేసే పార్టీ. అభ్యర్థులను చూసినా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక మచ్చలేని మనిషి, మంచి వ్యక్తి. వేరే వైపు చూస్తే ఆ చేతి గుర్తు అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన మీద మచ్చలే మచ్చలు ఉన్నాయి. ఆయన సొంత పార్టీ వాళ్ళే ఆయన మీద ఆరోపణలు చేస్తారు. ఆయన మీద ఆరోపణలు నేను అంటలేను, కానీ అడుగు, ఆఫ్ఘనిస్తాన్ వాడు అడుగు, ఈ మొత్తం దేశంలో మొగాడు ఎవడంటే నరేంద్ర మోదీ గారంటే రేవంత్ రెడ్డి స్వయంగా అన్నాడు. మళ్ళీ చెప్తున్నా, ఇది రాష్ట్రంకి సంబంధించిన ఎన్నికలు కాదు, మన కేంద్రంకి సంబంధించిన, మన దేశంకి సంబంధించిన ఎన్నికలు, మన దేశ భవిష్యత్కి సంబంధించిన ఎన్నికలు, మన దేశ రక్షణకి సంబంధించిన ఎన్నికలు, మన ధర్మాన్ని కాపాడుకునే ఎన్నికలు ఇవి. అందుకే మనము మంచిగా ఆలోచించి ఒకవైపు మన దేశాన్ని కాపాడే పార్టీ ఉన్నది భారతీయ జనతా పార్టీ, ఒకవైపు మన దేశాన్ని కూలగొట్టే పార్టీ, మన దేశాన్ని అమ్మే పార్టీ ఉన్నది. ఆ 70, 80, 70 ఏళ్ళు, ఆ 70 ఏళ్ళు ఎంఆర్పిఎస్ సోదరుల.